సన్నబియ్యం ఇస్తుండటం వల్ల మధ్యాహ్నం భోజనం గతం కంటే ఇప్పుడు రుచిగా బాగుంది.
ఇప్పుడు సెంట్రల్ కిచెన్ పెట్టడం వల్ల అందరికీ ఒకటేలాగా టేస్ట్గా ఉండడం బాగుంది సార్. ముందు ఇప్పుడు సన్న బియ్యం.
అవును, రైస్ కూడా మార్చాము. అవును,
అవును సార్. ముందు కొంచెం స్టోర్ బియ్యం ఇవ్వడం వల్ల అంతగా.
అంటే క్వాంటిటీ సరిపోతుందా? సన్న బియ్యం వచ్చిందా అది ఎక్కువ తినాలనిపిస్తుంది, కరెక్టే కదా? కొంత ఇక్కడ సరిపోవట్లేదని నాకు చెప్పారు, మనకి ఎలా ఉంది చెప్పండి? సరిపోవట్లేదు, సరిపోతుందా? ఇంకేంటమ్మా, ఇంకా మార్పులు చేర్పులు ఏం చేయాలి చెప్పు?
సార్, కంప్యూటర్ ల్యాబ్ పెడితే బాగుంటుంది.
ల్యాబ్స్ నేను అది I'm seriously working on it అమ్మా.
అలా.
కంప్యూటర్ సెపరేట్గా ల్యాబ్ పెట్టే బదులు క్రోమ్ బుక్స్ తీసేసుకుని ఒక సిస్టంలో పెట్టేస్తే అది ఈజీగా మూవ్ చేయొచ్చు class room to class room. దానికి మళ్ళీ ఏసీ గీసీ అంత అవసరం ఉండదు, ఖర్చు ఎక్కువ ఉండదు, ఆపరేషన్ ఖర్చు. అందుకే అది ఆలోచించి చేస్తున్నాను.
ఇప్పుడు సెంట్రల్ కిచెన్ పెట్టడం వల్ల అందరికీ ఒకటేలాగా టేస్ట్గా ఉండడం బాగుంది సార్. ముందు ఇప్పుడు సన్నబియ్యం ఇస్తారు.
అవును, రైస్ కూడా మార్చి.